నమస్తే అండి, ఇప్పుడు మనం రాజారాంపల్లి అంగడిలోనే ఉన్నాం. ఇక్కడ మనం అంతా సంత మొత్తం తిరిగి రేట్లు ఎట్లా ఉన్నాయనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి మంచిగా ఉన్నాయి ఇవి. ఎక్కడే బాబు, ఎన్ని నుంచి తీసుకొచ్చినావు? ఎక్కడి నుంచి వచ్చినాయి అవి?
బెబ్బరి బెబ్బరా కర్నూలు
కర్నూలు నుంచి వచ్చినాయా? జేసీ చూసినావా ఎప్పుడన్నా? అంతేనా? Okay, thank you. నీ పేరు ఏం పేరు?
తిరుపతి.
తిరుపతా? అక్కడి నుంచి వెళ్ళి తీసుకొచ్చినా ఇవి మూడు తీసుకొచ్చినావా? ఇంకేమైనా తీసుకొచ్చినావా?
మూడు వేరే తీసుకొచ్చి అమ్మినాయి.
అమ్మినోడు వేనయ్యా?
ఆరు తీసుకొస్తే మూడు వేలు మూడు
ఎట్లా వ్యాన్లలో తీసుకొచ్చాడు అక్కడి నుంచి వెళ్ళి?
వ్యాన్లు మొన్న
అంటే నిన్న వచ్చినావు కావచ్చు, మొన్న వచ్చినావు. ఎంత చెప్తున్నావు ఇప్పుడు వీటికి?
లక్ష ముప్పై
లక్ష ముప్పయా? ఒక్కదానికా రెండింటికా?
రెండు
రెండింటికి కలిసి లక్ష. లాస్ట్ ఎంతవరకు ఇస్తావు?
లక్ష పదిహేను ఇస్తాం.
లక్ష పదిహేనుకి ఇస్తావు. చూడడానికి మంచిగా ఉన్నాయి. ఇక ఈ ఎడ్లు కర్నూలు నుంచి వచ్చినాయి ఇక్కడికి, మంచిగా ఉన్నాయి, వంద వస్తున్నాయి, మంచి ఒంగోలు గిత్తలు. నమస్తే బాబు,
నమస్తే నమస్తే.
మళ్ళా వచ్చినావా అంగడి?
వచ్చిన వచ్చిన
పది అంగట్లో కనబడుతున్నావు బాబు నువ్వైతే, మంచి మంచిగా రాణిస్తున్నావు బిజినెస్లా.
ప్రతి అంగడి పోతా. బిజినెస్ రానిచ్చుడైనా మంచిగానే ఉందా?
ఎట్లుంది మన బిజినెస్ మరి? ఏ ఊరు బాబు మనది?
ఎల్లారం సత్తగౌడు
ఎల్లారు. ఏం పేరు నీ పేరు? సత్యగౌడు. ఈ మనయేనా?
నాయ
ఎంత వీటికి ఎంత చెప్తున్నావు?
లక్ష పదిహేను చెప్పిన,
లక్ష పదిహేను చెప్తున్నావు. మరి ఎంతకి ఇస్తా అనుకుంటున్నావు?
ఇక లాస్ట్ లాస్ట్ లక్ష ఐదుకి ఇస్తా.
లక్ష ఐదుకు. ఓకే, మంచిగా ఉన్నాయి, పోతాయి.
పోతాయి పోతాయి.
ఇవి రాలే ఇవాళ. అంగడ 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 వస్తారు కానీ ఇవి రాలే.
ఇవి రాలేదే.
కొత్తగా వచ్చినాయి.
ఏ ఊరు?
ఎల్లారం
ఎల్లారా? ఎంత చెప్తున్నావు వీటికి?
లక్ష ఇరవై
లక్ష ఇరవై. రెండిటికా?
రెండింటికి.
ఎంత లాస్ట్ ఎంతవరకు ఇస్తావు?
లాస్ట్కి అయితే లక్ష దాకా అవుతాయి, లక్ష దాకా అవుతాయి.
లక్ష రాదు. ఓకే, ఏం పేరు బాబు?
సత్యనారాయణ జంబోయ్.
సత్యనారాయణ. ఏ ఊరు మీనది? కన్నెపిల్ల. ఈ రెండు తీసుకొచ్చినావా? ఎట్లా ఎట్లా చెప్తున్నావు రేటు? అరవై ఐదా?
పడుకోపో.
ఏ ఊరన్నా?
అది రాజంపేట.
రాజంపేటనా? మనయేనా అవి? మంచిగా ఎత్తుకెత్తు మంచిగా ఉన్నాయి బందోబస్తు. ఎట్లా ఎట్లా చెప్తున్నావు వాటికి?
లక్ష పదిహేను,
లక్ష పదా? లాస్ట్ ఎంతవరకు ఇస్తావు అవి?
లక్ష ఐదుకి ఇస్తానే.
లక్ష ఐదుకి ఇస్తావా? ఇవన్నీ మనయేనా ఇవి కూడా?
ఎప్పుడు అంగడి వస్తావా లేకపోతే డైలీ? ఎట్లుంది మరి బిజినెస్, మంచిగా ఉందా? చేయాలి ఇక, ఏదో ఒకటి చేస్తేనే కదా. చిన్నప్పటి నుంచి పెంచుతావా లేకపోతే ఇవి కొనుక్కుంటా కొనుక్కుంటా అమ్ముడే? ఓకే.
ఎంత గీతో చెప్పు అన్న. తీరా
నలభై మూడు చెప్పిన వాడు అడగానా? పది పదకొండు వేల తేడా అడిగితే నేను ఏడికెళ్ళి దిగాలి? ఇక్కడ ఐదు వందలు అంటే సీదా అడుగు ముప్పై రెండు ముప్పై మూడు అడిగిన వాళ్ళు ఇవారు దాకున్నారు.
అమ్మద్దా మరి? అడిగిన వాళ్ళు నేను చూడలే కానీ ఎంత ఇస్తావు?
నలభై రెండు ఇస్తావా?
ఆ ముప్పై మూడుకి ఇస్తావా?
ఇయ్యాను ముప్పై ఐదు అన్నరా ఆరు అన్నరా? ముప్పై ఐదు తక్కువ అవుతావా?
అద్దు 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 అద్దు, మళ్ళీ కిరాయి పడుతుంది.
కాదు ఎనిమిదిన్నర ఇస్తావా? ఎనిమిదిన్నర ఇస్తావా?
వద్దరా బేరే ఆరుకి ఇస్తావా?
ఎనిమిది అయితే పట్టుకపోలేపో.
ఆరుకైతే
కోళ్ళాయలు ఎన్ని సంవత్సరాలు ఇవి? ఎన్ని సంవత్సరాలు అవుతాయి అవి?
చాలా పనులే.
చిన్నయేనా? మీయేనా? ఎవరు?
దమ్మనపేట.
ఇక్కడ దమ్మనపేటనా?
ఈ బేరం యా లేకపోతే ఇంటి అయినా? ఏ మాయ కొన్నాక అప్పట్లో అమ్ముతారు. ఏం రేటు మీద ఉన్నాయి? నలభై తొమ్మిదిన్నర చెప్తాను.
ఇవి రెండింటికా నలభై తొమ్మిది. సవారీ అయితే ఇప్పుడు ఇది తీసుకుపోయి మేపుకుంటా రన్నింగ్ ఎట్లా అయితాయా?
ఇరవై ఎనిమిది త్రూ
కొట్టు పైసలు కొట్టు.
ఆ కొమరాయ కూడా చెప్పిన.
ఎంతగా ఇది? ఎంతకైంది? నలభై ఆరుకి అయిందా? మంచిగా నలభై ఆరు వేలట దీనికి.
కెమికల్స్ సైడ్ ఎఫెక్ట్ లేకుండా అల్ట్రాసోనిక్ పల్లులు పందికొక్కులు మొత్తం బయటకు వెళ్ళిపోతాయి.
దీనికి ఎంతనే రేటు? పద్దెనిమిది వేలా?
ఇదే రేపు ఒకటో తారీఖున షాపుల్లో కొనుగోలు చేసుకుంటే రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అవుతుంది.
దీనికి రేటు పద్దెనిమిది వేలట. ఇవి ఇవి నీయేనా బాబు?
కంపెనీ ప్రచారం కేవలం వంద రూపాయలకే ఇస్తూ సంవత్సరం పాటు గ్యారెంటీ బిల్లుతో సహా ఇస్తున్నారు.
నీయేనా? అమ్మేటేనా? అమ్మేటేనా? ఎట్లా చెప్తున్నావు రేటు?
ఈ మిషన్ మీరు కొనుగోలు చేసుకున్నా చేసుకోకపోయినా ప్రతి ఒక్కరూ వచ్చి చూసి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి.
ముప్పై ఆరు. ఒక్కదానికి ముప్పై ఆరా? రెండింటికి ముప్పై ఆరా? ఆహా. ఇక ఈ రెండింటికి ముప్పై ఆరు వేలు అట. మంచిగా ఉన్నాయి, మంచి లాత కొల్లాయలు, మంచిగా రన్నింగ్ సవాలు ఎట్లా చేయచ్చు వీటను. బాబు ఏ ఏ ఊరు బాబు నీది? ఏ ఊరు నీది? పాతగూడూరు అట. ఈ బాబు ఇవి రెండింటిని తీసుకొచ్చిండు. వీటికి ముప్పై ఆరు వేలు చెప్తాడు రెండింటికి. మంచిగా చిన్నవి లాత ఉన్నాయి. నా బండి కట్టుకొని వచ్చిండు ఈ బాబు.
దోమలు
ఇప్పుడేనా? ఎప్పటి నుంచో చేస్తాను బిజినెస్ మరి? రోజు వస్తావా మంగళవారం? మంగళవారం
రూముల్లో ఎక్కడ ఉండా మొత్తం బయటకు పోతాయి.
పది మంగళవారం వస్తావు.
రోజు వాడుకున్న సంవత్సరం పనిచేస్తుంది.
ఓ బావా అటుకో అందుకే నీ బైక్ పట్టుకొని చూస్తాడుగా.
మీయేనా ఇవి?
మాయే.
ఎట్లా చెప్తాను రేటు?
రేటు అరవై చెప్తాను నేను.
అరవయా? మంచిగా ఉన్నాయి, మంచిగా ఉరికైతాయి ఇక. మంచిగా మేపుకోవాలి కానీ కొని మంచిగా రన్నింగ్ సవారు ఎట్లయితాయి
ఏ అయితే మంచిగా పోతాయి బాబు.
అంతే. లాస్ట్ ఎంత ఇస్తావు వీటిని?
ఎవరు రెండు తక్కువ అయితే ఇస్తా.
ఒక రెండు తక్కువ అయితే ఇస్తావు, అంటే అరవై నాలుగు అరవై మూడుకి ఇస్తావు అన్నట్టు.
అంతే.
ఏ ఊరు బాబు మనది?
దమ్మన్నపేట
దమ్మన్నపేటనేనా? ఓకే. ఎప్పుడు వస్తావా? మంగళవారం ఇప్పుడేనా?
వారం వారం వస్తా.
పది మంగళవారం. ఎన్ని చిన్నప్పటి నుంచి చేస్తున్నావు కదా బిజినెస్?
ఏ కాదు, మధ్యాహ్నం నుంచి
మధ్యలో నుంచి వెళ్ళి ఇక ఇక
ఓ రెండు మేపుకుండు, ఓ రెండు అమ్ముడు.
రెండు మేపుడు రెండు అమ్ముడు. ఓకే. నేనా బాబు ఎట్లా రేట్ ఎట్లా చెప్తాను బాబు? అరవై ఎనిమిదా? అరవై ఐదు. లాస్ట్ ఇచ్చే రేటు చెప్పు.
లాస్ట్ అరవై నాలుగు దాకా వచ్చిన, యాభై నాలుగు దాకా వచ్చినా ఇయ్యలే. అరవై ఆరు అయితే ఇస్తానన్న.
అరవై ఆరు వస్తే ఇస్తాను.
యాభై యాభై ఆరు అయితే
యాభై ఆరు అయితే ఇస్తావు. లాస్ట్ ఫిక్స్ వీటికి యాభై ఆరు వేల కట్ట ఇస్తాడట ఈ బాబు. వాళ్ళని ఉంటే ఇగో బాబును సంప్రదించండి. రాజారాంపల్లి అంగర్లోనే ఉన్నాడు. ఏ ఊరు బాబు మనది? కొత్తపేట నుంచి వచ్చిండు బాబు. ఓకే.
ఏం కావాలి?
అమ్ముడు వేనేయానే బాబు ఇవి? పోలేదా? మూడు మీయేనా? ఎక్కడి నుంచి ఎలా తీసుకొచ్చినా ఇవి? ముంజంపల్లా మీయేనా లేకపోతే మా ఆర్బీఆర్మా?
మారుతాను, అమ్ముతా కొంటానే.
అమ్ముతాం కొంటారా? ఎట్లా చెప్తున్నావు రేటు వీటికి?
బాగానే చెప్తానా వీడిగా లక్ష చిల్లర చెప్తాను.
మూడింటికా లక్ష. లాస్ట్ ఇచ్చే రేటు ఎట్లా చెప్తావు?
ఇచ్చేదిదా లక్ష పది అయితే ఇస్తా.
లక్ష పది. ఇక రాజారాంపల్లి అంగల్లోని ఇది ఆవు.
కూడా నడుస్తాయి.
బండి కూడా కట్టిండట చెప్తుండే ఇక్కడ తీసుకొచ్చినటువంటి వారు చెప్తున్నారు. ఇది ఎట్లా ఈనిందా వరకు? రెండు ఈతలు ఈనిందట. మళ్ళీ నాలుగు నెలలు అయితే ఈంతది. ఓకే. ఎట్లా చెప్తున్నావు రేటు? ఇరవై వేలు చెప్తుండు ఇక్కడ రాజారాంపల్లి అంగల్లోని. ఎవరైనా అవసరం ఉంటే ఏ ఊరన్నా మీది? కొత్తపేటనట. అవసరం ఉంటే తీసుకో, అక్కడ కూడా వెళ్ళొచ్చు. అక్కడ కూడా వస్తే అక్కడ కూడా ఇస్తాడట. సూడిదన్నట ఇప్పుడు ఇది సూడిదేనా?
ఎంత పెట్టారు దొరా?
పిల్ల తల్లి రెండు. ఇది పిల్ల రెండు రెండు మూడు రోజులు అవుతుంది. దీన్ని అంగడి తీసుకొచ్చిండు దీన్ని. మరి దీని రేట్ ఎట్లా ఉందో చూద్దాం. ఎట్లా అన్న దీని రేట్ ఎట్లా?
పదహారు వేలు.
పదహారు వేల. ఎన్నడు ఈనిందన్న పిల్లది?
మూడు రోజులే.
మూడు రోజులు అవుతుందట తీసుకొచ్చిండు. మంచి పాలు లేత ఆవు, ఫస్ట్ ఈతనాట.
ఫస్ట్ ఇద్దరే.
ఎడ్లు అమ్ముడు పోయినాయా? కొన్నారా తీసుకొస్తారా?
మావే మావే.
మీయేనా? ఇంకా పోలే, పోతారా అయ్యా? ఓకే, ఎంత చెప్తారు అన్న వీటికి? తొంభై ఆరు వేలు రెండింటికి. మంచిగా మంచిగా ఉన్నాయి ఒంగోలు గిత్తలు లేక పెద్దగా. మరి ఏమైంది పోతారు మరి? వర్కౌట్ అవుతలేదు ఇక్కడ. ఇంత పెద్ద ఇక్కడ వర్కౌట్ కావు. ఎక్కడ ఎవరన్నా? భూపాలపల్లి నుంచి వెళ్ళి తీసుకొచ్చిండట వీటిని. ఇక్కడ వర్కౌట్ అవుతలేదని వెళ్తుర్రు, మళ్ళా వేరే అంగడి వెళ్తారు.
ఈ అంగడి జగిత్యాల జిల్లాలోని ఎండపల్లి మండలం రాజనంపల్లె గ్రామంలోని ఉంది. ఇది మంచి పేరు ఉన్నటువంటి ఎనిమల్ మార్కెట్. ఇక్కడికి రావాలంటే కరీంనగర్ నుండి యాభై కిలోమీటర్లు, జగిత్యాల నుండి ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడికి చాలా దూరం నుండి వ్యాపారస్తులు వస్తుంటారు. ఈ సంతలో ఆవులు, గేదెలు, ఎద్దులు, గొర్రెలు, మేకలు చిన్న నుండి పెద్ద వరకు ప్రతిదీ దొరుకుతాయి. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి వారు ఎక్కడెక్కడ నుండో అడ్రస్ తెలుసుకొని ఈ అంగడి వస్తున్నారు. ఈ సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి మంగళవారం ఈ సంతలోకి వెళ్ళి ధరలు ఎట్లా ఉన్నాయనేది ప్రతిదీ మీకు అందిస్తున్నాను ఎప్పటికప్పుడు. మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి వారు Jcboy atoz vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.